Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు పక్కిల పులుసు తయారీ విధానం, వాటికి కావలసిన పొడి తయారీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర, రెండు తెల్లపాయలు వేసి వేయించుకొని పొడి వేసుకున్నట్లయితే చేపల కర్రీ నీచు వాసన అనేది తెలియదండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని చేపల పాత్రని పెట్టుకోండి. చేపల కర్రీ కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇవి చిట్లిన తర్వాత మనము ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలని వేసుకోండి. టమాటాలని కాస్త మగ్గనివ్వండి. టమాటాలు మగ్గేలోపు ఈ పక్కిలికి ఇవి కాస్త చెడ్డవండి. వీటికి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి పెట్టుకొని మనకి చేపకి కొంచెం ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం, అర స్పూను పసుపు, టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పులుసు తీసుకోవాలి. మీరు పులుపు తినేటట్టయితే మీ పులుపుకు తగ్గట్టు పులుపు వేసుకోండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసుకున్నాను. ఒక గ్లాసు వాటరు వేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత చేపలు వేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు వాటరు వేసుకోండి.
పులుసు ఈ విధంగా తెల్లిన తర్వాత నాలుగైదు తెల్లపాయలు వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను కూడా ఇందులో వేసుకోండి. పులుసు ఉడికేటప్పుడు చేప వేసుకున్నట్లయితే మనకి ముక్క విరగకుండా చాలా బాగా చేపలా వస్తుంది. అందుకని పులుసు తెల్లిన తర్వాత చేపల్ని వేసుకోండి. ఎంతో టేస్టీగా పక్కిల పులుసు తయారీ విధానం తెలుసుకున్నారు. మీరు కూడా టేస్టీగా చేయండి. ఓకేనండి. పులుసు దగ్గర పడిన తర్వాత మామిడికాయని వేసుకుందాము. చూడండి, మనకి పులుసు ఉడికిన తర్వాత వేసినట్టయితే చేప మనకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మామిడికాయ వేసుకోండి. మామిడికాయ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ముందుగా చేసుకుంటున్న పొడి ఆవాలు, మెంతులు, జీలకర్ర, రెండు తెల్లపాయల్ని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇంతేనండి పక్కిలు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.